మనం చిన్నప్పటి నుంచి చాలాసార్లు వర్షాలు ఎక్కువగా పడేటప్పుడు ఉరుములు మెరుపులను చూస్తుంటాం. అలాగే పెద్ద పెద్ద గాలులు వచ్చినప్పుడు కూడా ఎక్కువగా ఉరుముల్ని, పెద్ద పెద్ద శబ్దాలతో కూడిన మెరుపుల్ని కూడా చూస్తుంటాం. ఈ విధంగా పెద్ద పెద్ద వర్షాలు వచ్చేటప్పుడు మేఘాల్లో ఒక రకమైన చర్య వలన ఈ ఉరుములు మెరుపులు పుడుతుంటాయి. ఇది మన భూగోళంలో చుట్టూ ఉండే వాతావరణంలో ప్రతి చోట కామన్గా పుడుతూనే ఉంటాయి. అటువంటి ఖాళీగా ఉండే ఆకాశంలో ఆ మేఘాల మధ్య నుంచి అంత బలమైన, అంత వెలుగుతో కూడిన, అంత పవర్ఫుల్గా ఉండే మెరుపులు ఏ విధంగా పుడతాయో మీ అందరికీ తెలుసుకోవాలని ఉంటుంది. ఈ మెరుపుల వల్ల చాలామంది చనిపోతూ ఉంటారు. ఇలాంటి భయంకరమైన వాతావరణంలో ఇంత పవర్ఫుల్గా ఉండే ఉరుములు మెరుపులు రావడానికి కారణం వాతావరణంలోని పొరల మధ్యన సంభవించే ఉష్ణోగ్రతల్లో వచ్చే మార్పులే దీనికి కారణం. చాలా కాలంగా మామూలు వాతావరణంలో ఉండే గాలి పొరలు నులివెచ్చగా మారి నిలువుగా చల్లగా ఉండే పైనుండే గాలి పొరల్లోకి స్పీడ్గా వెళ్తుంటాయి. ఈ నులివెచ్చగా ఉండే గాలి పొరలు ఈ చల్లగా ఉండే గాలి పొరల్లోకి వెళ్ళడం వల్ల చిన్న చిన్న నీటి బిందువులు అలాగే చిన్న చిన్న మంచు ముక్కలు కూడా ఏర్పడతాయి. ఇది పెద్ద తుఫాన్గా మారినప్పుడు గాల్లోని ఈ గాలి పొరలు, మంచు ముక్కలు ఒకదానికొకటి గుద్దుకొని వాటి మధ్యన పెద్ద పెద్ద ఘర్షణలు ఏర్పడుతుంటాయి. ఈ ఘర్షణల వల్ల విద్యుదావేశాలు ఎక్కువ సంఖ్యలో ఉత్పన్నమవుతాయి. ఆ ఉత్పన్నమైన ఆ విద్యుదావేశాలు తర్వాత రుణావేశాలుగా, ధనావేశాలుగా విడిపోతాయి. ఆ విధంగా విడిపోయిన రుణావేశాలు, ధనావేశాలు వ్యాపించిన ప్రదేశాల్లో పొటెన్షియల్ తేడాలు అత్యధికంగా ఉండే మిలియన్ల వోల్ట్ల ప్రమాణంలో ఏర్పడతాయి. ఈ రుణావేశం, ధనావేశం లాంటి విద్యుదావేశాల మధ్య విద్యుత్ ఉత్సర్గం జరగడంతో కళ్ళు మిరుమిట్లు గొలిపే మెరుపులు వస్తాయి. ఈ విధంగా ఏర్పడిన ఈ విద్యుత్ ఉత్సర్గాలు గాలి ద్వారా ప్రయాణించేటప్పుడు ఆ గాలి వ్యాకోచించి ఆ గాలి పొరల్లో ఉండే ఉష్ణోగ్రత ఒక్కసారిగా అధికంగా పెరిగిపోతుంది. ఈ విధంగా చాలా తక్కువ టైంలో ఆ గాలి పొరలోని ఉష్ణోగ్రత ఎక్కువగా పెరగడం వల్ల మనకు చెవులు చిల్లులు పడేటట్లు పెద్ద పెద్ద శబ్దాలు వస్తాయి. ఈ విధంగా మనకి తుఫాన్లు, వర్షాలు ఎక్కువ వచ్చేటప్పుడు ఆ వాతావరణంలో ఏర్పడ్డ విద్యుదావేశాల వల్లే ఈ మెరుపులు, ఈ పెద్ద పెద్ద శబ్దాలు ఉత్పన్నమవుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని షేర్ చేయండి లేదా లైక్ చేయండి. రెగ్యులర్గా నా అప్డేట్స్, నా వీడియోస్ మీకు కావాలంటే మాత్రం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.